ఇప్పుడు ఏవైతే రొటీన్గా గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ సమావేశం ఉన్నా, అధికారులతో అయినటువంటి సమావేశం కానీ లేదా నాయకులతో అయినటువంటి సమావేశం కానీ, ముఖ్యమంత్రిగా ఏ సమావేశం నిర్వహించినా చెప్పేటువంటి ఒకే ఒక మాట ఆ రోజు, నాకు ఓటు వేయనటువంటి వారికి కూడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయనటువంటి వారికి కూడా వారికి అర్హత ఉంటే వారికి అన్ని పథకాలు అందాలనేటువంటి మాట ఆ రోజు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి సందర్భాల్ని అనేకం ఉన్నాయి. ఏ రోజు ఆ లైన్ దాటలేదు, ఏ రోజు ఎవరికి వివక్ష చూపించలేదు, మా పార్టీకి ఓటేయలేదని చెప్పి ఏ రోజు ఎవరికి అడ్డంకులు సృష్టించలేదు. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి మాత్రం వారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులన్నా కార్యకర్తలన్నా ఓటేసినటువంటి వారన్నా వారికి ఎవరికి ఏమి ఇవ్వడానికి వీల్లేదు అనేటువంటిది బహిరంగంగానే చెప్తున్నారు. ఆయన ఏ ఏ రకమైనటువంటి ప్రజలు కానీ ప్రజలన్నా భయం లేదు, రాజ్యాంగం అన్న భయం లేదు, ఆయన చేసినటువంటి ప్రమాణ స్వీకారం దానికి విలువ లేదు, ఇక ఇచ్చినటువంటి గ్యారంటీకి అసలు వారంటీ లేదు. సో ఇప్పుడు ఈ విషయాలన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్తాం, ఇవన్నీ వారికి గుర్తు చేస్తాం. ఇది ఆడబిడ్డ నిధి, తల్లికి వందనం, అన్నదాత, యువగళం, ఇవన్నీ ఏంటంటే ఎన్నికల్లో ఓటీపీలు పంపించి మీరు మాకు ఓటేస్తే మీకు ఇవన్నీ కూడా, మీ ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉంటే, లేకపోతే ఇద్దరు ఆడపిల్లలు లేకపోతే ఇద్దరు పిల్లలు ఉంటే మనిషికి పదిహేను వేల రూపాయలు చెప్పిన ముప్పై వేలు వస్తుందని, తల్లికి వందనం కింద పదిహేను వేలు ఇద్దరు ఉంటే ఇద్దరికి, ఆడబిడ్డ నిధి కింద పదిహేను వందల రూపాయలు చెప్పిన సంవత్సరం ఏడాదికి ఎంత సాయం అంటే పద్దెనిమిది వేలని, అన్నదాత కింద ఇరవై వేల రూపాయలు ఏడాదికని, యువగళం కింద నిరుద్యోగ భృతి నెలకు మూడు వేలు రూపాయలు ముప్పై ఆరు వేల రూపాయలు అని చెప్పి ఇందులో వారు మెన్షన్ చేసి ఎవరి ఫోన్లకి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మెసేజ్లు పంపించి మీకు సంవత్సరానికి ఎంత వస్తుంది, ఐదు సంవత్సరాలకి ఎంత వస్తుంది, ఇది చంద్రబాబు నాయుడు గారు షూరిటీ, ఇది మీ అందరికీ గ్యారంటీ అని చెప్పి చెప్పినటువంటి మాటలు. దీనికి గ్యారంటీ కార్డు కూడా ఉందండోయ్. ఇగో ఈ గ్యారంటీ కార్డు మనం ఏ కుక్కర్ కొనుక్కుంటేనో లేకపోతే ఫ్రిడ్జ్ కొనుక్కుంటేనో లేకపోతే ఏ ఏసీ కొంటే ఎలాగైతే ఈ వారంటీ గ్యారంటీ కార్డులు ఇస్తారో, చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వస్తే ఆయనకు ఓటేసి అధికారం ఇస్తే ఇది గ్యారంటీ కార్డు. ఇవి కూడా ఇచ్చారు ప్రజలకి. ఉదాహరణకి దీని మీద కూడా క్యూఆర్ కోడ్ ఉంది. పెద్దలు ఎన్టీ రామారావు గారు, అచ్చెన్నాయుడు గారు అప్పట్లో రాష్ట్ర అధ్యక్షుడు అనుకుంటా, బాబు లోకేష్ బాబు, పక్కన చంద్రబాబు.
ఇందులో ఉదాహరణకి మౌనిక అని చెప్పి ఒక అమ్మాయి, రాజంపేట నియోజకవర్గం, ఈ అమ్మాయికి ఇచ్చినటువంటి గ్యారంటీ కార్డు ఇది. ఇలా రాష్ట్రంలో ఎవరైతే నమ్మి నిజంగా మాకు వస్తాయని చెప్పి ఆశపడినటువంటి వారు, లేకపోతే వారికి ఓటేసినటువంటి వారు, వారిని నమ్మినటువంటి వారు, వారందరికీ ఇచ్చినటువంటి ఈ గ్యారంటీ కార్డు. ఇందులో కూడా ఐదు కోట్ల ఆంధ్రుల భవిష్యత్తుకు గ్యారంటీ ఇస్తూ తెలుగుదేశం పార్టీ హామీలుగా ఇస్తున్న పథకాలు మహాశక్తి, యువగళం, అన్నదాత, ఇంటింటికి నీరు, బీసీలకి రక్షణ చట్టం, పూర్ టు రిచ్, ఇవన్నీ కూడా దీంట్లో ఈ కార్డు మీద కలర్ఫుల్గా ఉంటుందని చెప్పి మెన్షన్ చేస్తూ ఇచ్చినటువంటి గ్యారంటీ కార్డు. దీని మీద రాసింది కూడా అదే, భవిష్యత్తుకు గ్యారంటీ కార్డు అని చెప్పి మెన్షన్ చేస్తూ వారి మేనిఫెస్టోలో భాగంగా ఇచ్చినటువంటి కార్డు. ఇవి పథకాలు. ఇగో ఇది కూడా బాగుందండి, బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అభినందనలు, ఆల్రెడీ అభినందన తెలియజేస్తూ రెండు లక్షల నలభై వేల రూపాయలు మొత్తం పొందేందుకు మీ కుటుంబం అర్హత సాధించింది. ఈ యూరో లాటరీ ఉంటుంది, మీకు అందరికీ ఐడియా ఉందో లేదో. యూరో లాటరీ మీరు వంద కోట్ల రూపాయలు గెలిచారు, ఒక పదివేల రూపాయలు కడితే వచ్చి మీరు వంద కోట్లు తీసుకెళ్ళిపోవచ్చు అని చెప్పి యూరో లాటరీ ఉండేది, మీ అందరికి తెలుసో లేదో. సో అలాగా మీరు రెండు లక్షల నలభై వేలు మొత్తాన్ని పొందేందుకు మీ కుటుంబం అర్హత సాధించింది. మీరు మాకు వేయాల్సింది ఒక ఓటు మాత్రమే. మీ కుటుంబంలో నాలుగు ఓట్లు ఉంటే నాలుగు ఓట్లు మాకు వేసేయండి, మీకు సంవత్సరానికి రెండు లక్షల నలభై వేల రూపాయలు మీరు పొందొచ్చు అనేటువంటిది వారికి అర్హత పొందారని చెప్పి వారు చెప్తూ రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి ఈ మొత్తం మీ అకౌంట్లో జమ చేయడం ప్రారంభమైపోతుంది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి మొత్తం మీ అకౌంట్లో జమ చేసి చేయడం ప్రారంభమైపోతుంది అని చెప్పి రాసినటువంటి తెలుగుదేశం పార్టీ గ్యారంటీ వారంటీ కార్డులు ఇవి. ఏ కుటుంబం కానీ ఆ కుటుంబం ఇది ఉదాహరణకి ఒక రెండు లక్షల నలభై వేల రూపాయలు మొత్తాన్ని అర్హతగా ఈ రెండు లక్షల నలభై వేలు ఎలాగంటే అప్పట్లో అప్పటికే జగన్మోహన్ రెడ్డి గారి వెల్ఫేర్ స్కీమ్స్ ద్వారా లబ్ధి పొందుతున్నటువంటి వారికి మీకు అంతకంటే ఎక్కువ ఇస్తాం, అంతకంటే ఎక్కువ డబ్బు మీ అకౌంట్లో వస్తుందని చెప్పి వారిని మోసం చేస్తూ ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ ఇవి.